కొన్ని రోజులకి పెళ్ళిళ్ళు అంటే భయపడి పారిపోతారేమో, లేదంటే పెళ్ళిళ్ళ ముందు మీకు ఎవరైనా లవ్వర్ ఉన్నారా అనేది ఒక కామన్గా అడిగేసి నాకు ఎలాంటి లవర్లు లేరు అంటేనే పెళ్లి చేసుకుంటారు మగవాళ్ళు. ఆ పరిస్థితి వచ్చేసింది ఈ మధ్యకాలంలో. ఎక్కువ డైలీ రోజుకో వార్త నేనే చదువుతున్నాను. అక్కడ పెళ్ళైన 10 రోజులకే భర్తను చంపేసిన భార్య, ప్రియుడితో కలిపి భర్తను చంపేసిన భార్య హనీమూన్ కని తీసుకెళ్ళి, ఈ వార్తలు చాలా చదువుతున్నాం కదా ఈ మధ్యకాలంలో. ఇప్పుడు మళ్ళీ తాజాగా, కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే భర్తను చంపలేదు, భర్త బతికిపోయాడు, కానీ టచ్ చేస్తే మాత్రం చంపేస్తారు అంది. ఎక్కడ జరిగిందంటే ఇది లక్నోలో జరిగింది. పెళ్ళైన మర్నాడే, ఇక్కడ పెద్ద లేట్ కూడా అవ్వలేదు, పెళ్ళైన మర్నాడే, అది కూడా ఫస్ట్ నైట్ రోజట. వరుడు అంటే అక్కడ లక్నోలో మేలి ముసుగు కప్పుకుంటారు వధువు, ఆ ముసుగు కప్పుకొని కూర్చుందంట అక్కడ ఫస్ట్ నైట్ రోజు. వరుడు లోపలికి వెళ్ళేసరికి వీళ్ళు మామూలుగా ఇలా టచ్ చేద్దాం అనే టైంకి ఒక్కసారిగా ఆ ముసుగు తీసి అరుంధతి టైప్లో ఒక కత్తి బయటికి తీసిందట. కత్తి బయటకు తీసి నన్ను టచ్ చేస్తే 35 ముక్కలుగా నరికేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చిందట ఆ భార్య. మరి పెళ్లి చేసుకున్నారు కాబట్టి. వెంటనే భయపడ్డాడు, బిక్కు బిక్కుమంటూ ఒక మూలన కూర్చున్నాడు. ఆ కత్తి పట్టుకుని ఆమె అలాగే కూర్చుంది. అలాగా 3 రాత్రులు కూడా అలాగే గడిపారట. తర్వాత అప్పుడు ఆ భయంతోనే వరుడు బెంబేలెత్తిపోయాడు. యూపీలోని ప్రయాగ్రాజ్లో ఈ ఘటన వెలుగు చూసింది. అయితే నాకు అమన్ అనే వ్యక్తి నాకు లవర్గా ఉన్నాడు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను, నన్ను టచ్ చేస్తే అతనే చెయ్యాలి అని చెప్పిందంట. ఆ అమన్ అనే అతను ఈమె ప్రియుడు. దీంతో పెళ్లి నిశ్చయించినప్పుడు, పెళ్లి జరుగుతున్నప్పుడు అభ్యంతరం చెప్పలేదు. కానీ ఆ తర్వాత ఈ విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఒక్కసారిగా ఆ కొత్త పెళ్లి కొడుకు షాక్ అయ్యాడు. వెంటనే ఈ విషయాన్ని తల్లిదండ్రులు చెప్పారు. దీంతో తను కూడా నాకు అసలు ఇష్టం లేని పెళ్లి చేశారు అని చెప్పిందట. కాకపోతే దాంతో ఆమె మళ్ళీ నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ అర్ధరాత్రి ఎవరూ లేని సమయం చూసి తన ప్రియుడితో గోడ దూకి మరీ పారిపోయిందంట ఆ పెళ్లి కుమార్తె. ఒక రకంగా నవవధువు అనాలి. ఇక ఆ పెళ్లి కొడుకు పరిస్థితి ఏంటి అనేది ఊహించుకోవచ్చు. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. లక్కీగా కత్తితో అతన్ని పొడవలేదు, ముక్కలు ముక్కల కింద నిజంగా ముక్కలు ముక్కల కింద నరకలేదు. నరుకుంటే కనుక అది ఇంకా పెద్ద సెన్సేషన్ అయ్యిండేది. మొత్తం మీద ఈ వ్యక్తికి భూమి మీద నూకలు ఉన్నాయి, బతికి బయట బట్ట కట్టగలిగాడు.